Hi friends, welcome to China Alludu YouTube channel. ఈరోజు మనం చైనాలో సినిమా చూడటానికి వచ్చాము. అదేంటంటే పెద్ద కార్టూన్ సినిమా అనమాట. సో సూపర్ ఉంటుంది. అది డివోషనల్ సినిమా. సో యానిమేషన్ చేసి పెట్టారు, చాలా బాగుంటుంది అండ్ చైనీస్లోనే ఉంటుంది. సో ఇక్కడ సినిమాలు ఎలా చూస్తారు, సినిమా హాళ్ళు ఎలా ఉంటాయి అన్నీ ఈరోజు మీకు చూపిస్తాను. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు మొత్తం చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, చైనాలో ఈ సినిమా చాలా పాపులరు. ఇది Ne Zha 2 అనమాట. ఫస్ట్ పార్ట్, ఇది సెకండ్ పార్ట్ అనమాట. సో ఈ సెకండ్ పార్ట్ ఎంత కలెక్షన్స్ వచ్చాయంటే దాదాపు 150,000 కోట్ల రూపాయలు కలెక్షన్స్ రికార్డ్ అయినాయి విత్ ఇన్ వారంలో. చూడండి, విత్ ఇన్ వారంలో 150,000 కోట్ల కలెక్షన్స్ రావడం అంటే మామూలు విషయం కాదు. అది కూడా ఒక కార్టూన్ సినిమాకి. ఇది ప్రపంచం మొత్తం బాగా పాపులర్ అయిన సినిమా. మీకు కూడా కుదిరితే ఆన్లైన్లో చూడండి. ఈ సినిమా చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. నేను కంప్లీట్గా మీకు రికమెండ్ చేస్తున్నాను. ఇప్పట్లో మనకు వచ్చిన పుష్ప 2, చావా కలెక్షన్స్కి దాదాపు మీట్ అయిపోతుంది. అండ్ సూపర్ ఉంటుంది ఈ సినిమా. చైనాలో ఏంటంటే ప్రతి షాపింగ్ మాల్స్లో థియేటర్లు ఉంటాయి. సో మనం థియేటర్ల కోసం కష్టపడి వెళ్ళాల్సిన పని లేదు. మీరు ఎక్కడ ఏ షాపింగ్ మాల్కి వెళ్ళినా టాప్ ఫ్లోర్లో ఖచ్చితంగా థియేటర్స్ ఉంటాయి, మల్టీప్లెక్స్లు అన్నీ ఉంటాయి, ఐమాక్స్లు, సీజీటీవీలు అన్నీ ఉంటాయి. మనం జస్ట్ వెళ్ళామా, కింద షాపింగ్ చేసామా, బట్టలు కొన్నామా, ఫుడ్ తిన్నామా, పైకి వెళ్ళి సినిమా చూసామా, అంతే. చాలా బాగుంటాయి. సో మొత్తం చూపిద్దాము. సో మనం వచ్చేసి ఇది ఇండిగో మాల్ అంటారు ఫ్రెండ్స్. ఈ ఇండిగో మాల్లో ఉన్నాము ఇప్పుడు. సో వచ్చేసాము ఫ్రెండ్స్, సినిమా హాల్ అనమాట. సో ఇది సినిమా హాలు, కోకో కోలాలు అన్నీ ఉంటాయి. టైం పాస్ చేయడానికి గేమ్స్ అన్నీ దొరుకుతాయి. సో మనం వెళ్ళేసి టికెట్లు తీసుకుందాం ఫ్రెండ్స్. సేమ్ మనం పేటిఎంలో టికెట్లు కొంటాం కదా, మన దగ్గర పేటిఎంలో టికెట్లు కొంటాం. సేమ్ అలానే ఇక్కడ కూడా వీచాట్లో కానీ అలీపేలో కానీ టికెట్లు ఉంటాయి. సో టికెట్లు కొనాలి. కొన్న తర్వాత ఏంటంటే టికెట్ని ప్రింట్ వేసుకోవాలి. నాకు తెలీదు వీళ్ళు డిజిటల్ పాస్లు ఎందుకు ఎలా చేయాలో నాకు ఇంతవరకు అర్థం కాలేదు. మన దగ్గర అయితే ఆ స్క్రీన్ షాట్ ఒకటి చూపిస్తే చాలు లోపల పోనిస్తారు. బట్ ఇక్కడ ఆ స్క్రీన్ షాట్లు పనికిరావు. సో మనం ఇప్పుడు టికెట్లు ప్రింట్ వేసుకుందాం. సో ఇది టికెట్లు ప్రింట్ చేసే మిషన్. ఒకేసారి ఇందులో పాప్కార్న్లు అన్నీ కొనుక్కోవచ్చు. మనం వీచాట్లో ఆల్రెడీ టికెట్ కొన్నాం కదా, ఆ టికెట్ కొన్నదాన్ని కోడ్ చూపిస్తే అది ప్రింట్ వస్తుంది. ఈ అమ్మ VPN ఆన్లో ఉంటే అసలు ఏమీ రావు. మనం VPN off చేద్దాం.
ఓకే, అది టికెట్లు ప్రింట్ వచ్చినాయి.
几个？
两个票呀，来了没呢？
一个呢？
సో ఈ మిషన్ దగ్గర కంపల్సరీగా టికెట్లు ప్రింట్ వేసుకోవాలి. ఇందులో మన సీట్ నెంబర్లు అన్నీ సేమ్ మళ్ళానే ఉంటాయి.
三个开门口。
కంపల్సరీగా ప్రింట్ వేసుకొని వాడికి గేట్ దగ్గర ఇవ్వాలన్నమాట. సో మనది వచ్చేసి ఇప్పుడు 6, స్క్రీన్ నెంబర్ 6లో 4th రో 14, 13, 14 సీట్ నెంబర్లు. టికెట్ కాస్ట్ వచ్చేసి 50 RMB. Ticket cost వచ్చేసి 50 RMB అంటే 500 రూపాయలు అనమాట. సో గ్లాసెస్ ఇస్తాడు లోపల, 3D cinema కాబట్టి గ్లాసెస్ పెట్టుకొని ఎంజాయ్ చేద్దాం. ఇక్కడ ఈ అవతార్లకి వెనమ్ ఇలాంటి సినిమాలు ఇక్కడ చాలా పాపులరు. లాస్ట్ టైం వెనమ్ చూడటానికి నేను ఇక్కడికే వచ్చాను, చాలా బాగుంది. అండ్ 3D కదా, అది కూడా ఐమాక్స్, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ ఇదిగో మిస్టర్ అవతార్ ఇక్కడ మామూలుగా లేడు Avatar. Incredibles, Star Wars, Hollywood movies ఇక్కడ చాలా బాగా ఆడతాయి. అప్పుడప్పుడు మన ఇండియన్ సినిమాలు కూడా ఇక్కడికి వస్తాయి ఫ్రెండ్స్, అది కూడా చాలా పాపులర్ అనమాట. ఈ మధ్యకాలంలో తమిళ్ సినిమా ఒకటి ఇక్కడికి వచ్చింది, చాలా హిట్ అయిపోయింది ఆ సినిమా. యాక్చువల్గా ఈరోజు థియేటర్లు మొత్తం ఫుల్ అయిపోయినాయి, మనకి చాలా ఫ్రంట్ రోలో దొరికింది టికెట్ అనమాట. సో అన్ని థియేటర్లు నేను చాలా 10-15 థియేటర్లు చెక్ చేశాను, అన్నీ ఫుల్ అయిపోయి ఉన్నాయి ఫ్రెండ్స్. పిల్లల కోసం రకరకాల పాప్కార్న్లు అన్నీ ఉంటాయి ఇక్కడ. ప్లే స్టేషన్స్, అమ్మ పాప్కార్న్. సో ఇది ఇలా ఉంటాయి థియేటర్లు ఇక్కడ. లోపలికి వెళ్ళి సినిమా హాల్ ఎలా ఉంటుందో చూపిస్తాను, స్టే ట్యూన్. స్టార్ట్ అయ్యేలాగా వెయిట్ చేయడానికి ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, గేమ్స్, పిల్లలతో ఎంటర్టైన్మెంట్ అన్నీ ఉంటాయి ఫ్రెండ్. అండ్ యూజువల్గానే మసాజ్ చైర్లు ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి చైనాలో. ఇది ఈ షాపింగ్ మాల్. అండ్ వచ్చేసి మనది అక్కడ ఒక ఫిష్ బొమ్మ వేసి ఉంది కదా, ఆ రెస్టారెంట్లో సినిమా అయిపోయిన తర్వాత ఆ రెస్టారెంట్కి వెళ్ళి అక్కడ ఫిష్ చాలా బాగుంటుంది, దాన్ని టేస్ట్ చేస్తాం అనమాట ఈరోజు. పకోని క్లబ్, పకోని క్లబ్ నంగిల్మా.
సో ఇది టిక్కెట్ల గేట్ అనమాట. మన టికెట్ పైన బార్ కోడ్ ఉంది కదా, ఆ బార్ కోడ్ని ఇక్కడ స్కాన్ చేసుకొని లోపలికి వెళ్ళాలి.
欢迎欢迎，检票成功，影厅欢迎欢迎，检票成功，影厅为内厅，祝您观影愉快。
సో ఇది 1 2 3 4 5 6 అన్నీ ఉన్నాయి. 6th screen వచ్చేసి ఇది అనమాట. చూద్దా వచ్చు కాన్ నైబియా. సో ఇలా అన్ని స్క్రీన్ గేట్లు ఉంటాయి. 1 2 3 నెంబర్లు వేసి పెడతారు. మన టికెట్ ఎక్కడుందో చూసుకొని ఆ టికెట్ ప్రకారం వెళ్ళిపోవడమే. సో మంది వచ్చేసి ఇక్కడ 6th వెళ్ళిపోదాం. అలా స్క్రీన్ చాలా పెద్దది, మామూలుగా లేదు. 4号，是这个4号。嗯，
你确定全满了吗？
好嘞，啊，全满了，我看了，
你要是没满，咱就不上了。
我这手机看了，全满了。
那咱等会儿啊。
嗯，సో ఇది ఫ్రెండ్స్, టికెట్లు మొత్తం అయిపోయినాయి. మనకు 4 లైన్లో మాత్రమే టికెట్లు దొరికినాయి. సో స్క్రీన్ వచ్చేసి ఇది. అండ్ ఈ చైర్లో స్పెషాలిటీ ఏంటంటే ఈ కొన్ని చైర్లకి మసాజ్ సిస్టమ్స్ ఉంటాయి. కొన్ని చైర్లకి మసాజ్ సిస్టమ్స్ ఉంటాయి. సో మసాజ్ చేస్తాయి డబ్బులు పే చేస్తే. థియేటర్లో ఎందుకంటే ముందు రాగానే మనలాగా కమర్షియల్ అడ్వర్టైజ్మెంట్స్ చాలా తక్కువ వేస్తాడు ఇక్కడ. మ్యాక్సిమం వచ్చేసి సేఫ్టీ రిలేటెడ్ వేస్తాడు. ఇప్పుడు ఏంటంటే ఫైర్ యాక్సిడెంట్లు అయితే ఎలా బయటకు వెళ్ళాలి, థియేటర్లో నుంచి ఏమేమి సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోవాలనేది చూపిస్తున్నాడు.
你兜里没有纸了。
మేయో అది సౌండ్ తక్కువ పెట్టుకోమని చెప్తున్నాడు.
是不是没来得及 点餐，又 不想错过精 彩剧情？
వీడియోలు రికార్డ్ చేయొద్దు, పైరసీ అవుతుంది అని చెప్పాడు.
CGV 送餐服务上线了，扫一 扫前方你的点 餐二维码，即可享受CGV 送餐。
So theatre almost maximum full అయిపోయింది. ఇక మళ్ళా విజయ్
我们会尽快将。
我是魔。你爹虽为困成了鬼，但我知道他也是为了你。
我儿若死了，全陈塘关都得陪葬。
欠你的都还清了。
哪吒，
下次见面，师弟非友。
父，孩儿未能完成龙族的使命。
要恨就恨你们为什么生来就是妖。
我从小就暴力发作。
你脾气大，在外遇事要冷静。
爹娘为我操碎了心。
昭儿，你一定要活下去。小叶是魔，那又如何？
అమ్మ 2.5 గంటల సినిమా చూసి చూసి పిచ్చెక్కిపోయింది. హాలీవుడ్ గ్రాఫిక్స్ కంటే కూడా బీభత్సంగా ఉన్నాయి ఈ గ్రాఫిక్స్. జీవితం చచ్చిపోయాను ఒక రేంజ్లో ఉంది. మధ్యలో అయితే బీభత్సంగా బోర్ కొట్టింది.
出界智慧，也休想把我来指挥。做人做仙做魔鬼，总有人要反对。这天地人间不一类，大胆走一回。
యాంజింగ్
哦，忘了。
అయ్యా పిచ్చెక్కిపోయింది ఫ్రెండ్స్, మామూలుగా పిచ్చెక్కిపోలేదు. అమ్మ గ్రాఫిక్స్ అయితే బీభత్సంగా అల్లాడిచ్చాడు. బట్ 2.5 గంటలు చైనీస్ సినిమా ఫస్ట్ టైం నేను చూడటం, పిచ్చెక్కిపోయింది. సో ఇది అనమాట ఈరోజు మన సినిమా విశేషాలు. సో ఈ సినిమా ఎలా ఉంది అనేది మీరు చెప్పండి, కామెంట్స్లో పెట్టండి అనమాట. థియేటర్ ఎలా ఉంది, సినిమా హాల్స్ ఎలా ఉన్నాయి అనేది మీరు కామెంట్స్లో చేయండి. సో నెక్స్ట్ టైం మరింత మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Bye bye.
你准备好音乐才行。
Dancing the wind, sun on my skin. I count like shooting star, you can never resist. Rapid movement, just my basement. In my player, in the ceiling could be a limit. I'm coming to you we're upside down. Suddenly we can't stay but to yo yo to keep me turned me up. Yeah, we don't stop, don't stop.